పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి జంజావతి నదిపై కోటిపాం బ్రిడ్జ్ అండి. ఇది 1933లో బ్రిటిష్ వారి కాలంలో నిర్మించింది. దీంతో పాటు పారాది, సీతన్నారం ఒకే టైంలో అప్పుడు నిర్మించారండి. ఇలాంటి సందర్భంలో 91 సంవత్సరం అయింది. మొత్తం శిథిలావస్థ చేరిపోయింది. మధ్య మధ్యన గోతులు, గుమ్ములు కూడా ఏర్పడే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గత 10 రోజుల క్రితం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఈ బ్రిడ్జిని పరిశీలించిన అనంతరం మేము స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు రోడ్ల భవనాల శాఖ అధికారులు 10 కోట్ల 30 లక్షలతో ప్రత్యామ్నాయంగా మరొక బ్రిడ్జి కట్టడానికి కూడా ప్రతిపాదన పంపించారు. ఏదేమైనా ఈ బ్రిడ్జి ఎలాగ వదులుకోకుండా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి 10 కోట్ల 30 లక్షల రూపాయలు ప్రతిపాదన పెట్టారు ఆర్ఎంపీ అధికారులు, కాబట్టి ఆ నిధులు వచ్చే విధంగా పాలకులు చర్యలు తీసుకొని వెంటనే కొత్త బ్రిడ్జి నిర్మించి ఈ 3 రాష్ట్రాలకు వెళ్ళే వాహనదారులు, ప్రయాణికులకు అన్ని విధాల భరోసా కల్పించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఒకవేళ ఈ బ్రిడ్జి కానీ ఏమైనా అయితే 3 రాష్ట్రాలకు వెళ్ళే వాహనదారులతో పాటు కొమరాడ మండలం సంబంధించి 20 పంచాయతీల ప్రజలు విద్య, వైద్యం అందక మరి రహదారి లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఏదేమైనా ఈరోజు ఆ రోడ్ల భవనాల శాఖ అధికారులు స్పందించి 10 కోట్ల 30 లక్షల రూపాయలకి కొత్త బ్రిడ్జి కోసం ప్రతిపాదన పెట్టినందుకు ధన్యవాదాలు. ఆ విధంగా పాలకులు వెంటనే ఈ బ్రిడ్జి ఏదైతే ప్రతిపాదన పెట్టారో ఆ నిధులు వచ్చే విధంగా చర్యలు తీసుకొని కొత్త బ్రిడ్జి నిర్మించి అటు 3 రాష్ట్రాలకు వెళ్ళి వాహనదారులకు, ప్రయాణికులకు, కొమరాడ మండల ప్రజలకు భరోసా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కోరుకుంటూ అలాగే రోడ్ల భవనాల శాఖ అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.